రైట్. మరోసారి నియమ నిబంధనలు. సమయం ప్రతి జతకు 15 నిమిషములు ఉంటుంది. కామా చేయి తగలకూడదు, తోక ముట్టుకునరాదు. అట్లు చేసిన ఎడల కమిటీ వారు ఒకసారి చెప్పి రెండోసారి బయటికి లాగివేయుదురు. వాద వివాదాలకు తావులేదు. బండ కుడి ఎడమలో ఉన్నటువంటి బార్డర్ లైన్ తగలకూడదు. నియమాలు కరెక్ట్ గా ఫాలో అయి సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో మొదటి జత జీసస్ ఆశీస్సులతో ఆకెపోగు వరలక్ష్మి గారు, బండవేని తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు. కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవ్ జనార్దన్ రెడ్డి గారి సువర్ణస్తములతో మంచాలగడ్డ శ్రీనివాసరెడ్డి గారి యొక్క చేయూతతో అంకురార్పణ జరిగినది. మొదటి రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 300 అడుగుల దూరాన్ని 37 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. ఈ సీజన్ లో 10 లక్షల బహుమతులు సాధించినటువంటి ఎద్దులు ఆకెపోగు వరలక్ష్మి గారు, బండవీని తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు. ఆ తర్వాత రెండో కాడి సిద్ధంగా ఉండాలి. గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు అందరి కూడా సగౌరవంగా స్వాగతిస్తున్నాము. చెయ్యి కామ తగలకుండా నీటిగా నిబంధనల ప్రకారం తోలి కార్యక్రమ నిర్వాహకులకు సహకరించాలని ఎద్దుల వారికి విజ్ఞప్తి చేయడమైనది. బంగారు నీలకంఠేశ్వరెడ్డి గారు భార్య రామలక్ష్మ గారు బండదాత, ధన్యవాదాలు. రెండవ రౌండ్ కూడా దిగ్విజయంగా పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. చక్కని పోరాటం జరుగుతున్నది కోర్టులో. వృషభరాజుల చిరునామా అడ్రస్ ఆకెపోగు వరలక్ష్మి గారు, బండవిని తాండ్రపాడు గ్రామం.
కార్యక్రమానికి విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరినీ కూడా ప్రత్యేకంగా ప్రస్తుతిస్తూ శ్రీ లక్ష్మీ రంగనాయక స్వామి దేవస్థానం గడివేముల మండలం 28 పల్లెలకు కూడా ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం.
అన్నా అన్నా సైడ్ రండి అన్నా, వాళ్ళని సైడ్ రమ్మన్నా.
దేవాలయ ధర్మకర్త కార్యక్రమ నిర్వాహకులైనటువంటి గౌరవ కుటుంబ సహాయ సహకారాలు మంచాలకట్ట శ్రీనివాసరెడ్డి అన్న గారి చేయూత కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మూడవ రౌండ్ దిగ్విజయంగా పూర్తి కాబోతున్నది.
అన్నా సైడ్ రండి అన్నా. ఓ అన్నా ఎందుకంటే అన్నీ అవతల కన్నా సైడ్ రావాలా అన్నా?
మూడవ రౌండ్ పూర్తయినది.
ఎందుకన్నా అవతల కన్నా
900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశారు.
వీళ్ళు
బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన కొనసాగుతున్నది. తర్వాత వచ్చే జతలు హెవీ హెవీ కాంపిటీషన్. కాలోపుక క్షేత్రంలో మొదటి 2, 3 బహుమతులు సాధించినటువంటి ఎద్దులు ఈ రోజు పోరాటంలో ఉన్నాయి. రాను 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 రక్తి కడుతుంది. కార్యక్రమం దగ్గరుండి పర్యవేక్షణ చేయిస్తున్నటువంటి హర్షవర్ధను, గౌరవనీయులు అన్న నారాయణ రెడ్డి అన్న పొద్దున్న నుంచి ఇక్కడనే కోర్టు, అందరికంటే ముఖ్యంగా వంగాల మురళీమోహన్ రెడ్డి గారు ముందే వచ్చి అన్ని సమాయత్తం చేసి పర్యవేక్షిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నాలుగవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు ఆకెపోగు వరలక్ష్మి గారు, బంటవీని తాండ్రపాడు విలేజ్, కర్నూలు మండలం అండ్ జిల్లా. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎద్దులు ఈ సంవత్సరము పాత రికార్డు 13 పట్టెలు తగలలే ఈ బండ. మరి ఈ సంవత్సరం దాటే అవకాశం ఉంది, చూద్దాం ఏమైతుందో. అశేషంగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మా పెద్దలు కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పులు వంగాల శ్రీనివాసరెడ్డి గారు 15 పట్టెలు దాటితే 2000 వారి పేరు మీదుగా కన్సోలేషన్ గా ప్రకటించడమైనది. పెద్దలు శ్రీనివాసరెడ్డి గారికి ఎద్దులకు ప్రోత్సాహకంగా ఉండాలనే ఒక మంచి మంచి ఉద్దేశంతో 15 పట్టెలు క్రాస్ చేయాల. ఐదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. అంతర్రాష్ట్ర స్థాయి నిబంధనల మేరకు ప్రతి జతకు సమయం 15 నిమిషములుగా నిర్ణయించబడింది. ఒక్కొక్క జతకు కాల నిర్ణయం 15 నిమిషములు. రథసారథులు 6 ఉంటారు. కొరడాలు 3 మాత్రమే ఉండాలి. చెయ్యి కామ తగలకూడదు, తోక ముట్టుకునరాదు. నిబంధనలు పాటించవలసిందిగా విజ్ఞప్తి చేయడమైనది. మీరు వెళ్ళే రౌండ్ 6 బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఆకెపోగు వరలక్ష్మి, గౌరవ పంటవీని తాండ్రపాడు విలేజ్.
అన్న, మీరు సైడ్కు ఉండాలన్న, ఈ వీడియో తీసేటప్పుడు.
ఆరవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని వచ్చే జతలకు ఛాలెంజింగ్ స్కోరే నిర్ణయిస్తున్నాయి. చక్కని పోరాటాన్ని ప్రదర్శిస్తున్నాయి. చూద్దాం చివరికంటూ ఏమవుతుందో. మీరు వెళ్ళే రౌండ్ 7. అశేషంగా విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ప్రజలు, తాలూకా రంగస్వామి రంగనాయక స్వామి భక్తాదులు, నాయకులు, ప్రజలు, కోర్టు నిర్వహించినటువంటి పెద్దలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వచ్చే సంవత్సరానికి ఎవరైనా డోనర్స్ ముందరికి వస్తే వారి పేరు సభలో సగౌరవంగా ప్రకటిస్తాం. వచ్చే సంవత్సరానికి కూడా బండ పోటీకి ఎవరైనా ముందరికి వస్తే వారి పేరు గౌరవంగా ప్రకటించడం జరుగుతుంది. ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆకెపోగు వరలక్ష్మి, గౌరవనీయులు బండవేని తాండ్రపాడు, వచ్చే సంవత్సరానికి గాను 10,000 రూపాయలు ఒండొట్ల పెరుగు మద్దిలేటి గారు 10,000 రూపాయలు ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎవరైనా దాతలుంటే ముందరికి రావచ్చు. ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు గౌరవనీయులు ఆకెపోగు వరలక్ష్మి గారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు మొదటి బహుమతిగా 40,000 రూపాయలు ఎల్కే తాండా రాజు నాయక్ గారు, సుబ్బనాయక్ గారు, రంగస్వామి నాయక్, సూరనాయక్, బోరాజ నాయక్ ధన్యవాదాలు. రెండో బహుమతిగా 30,000 రూపాయలు ఇచ్చిన దాతలు పైబోగుల రాంపురం శేఖర్ గారు 20,000, చంద్ర 10,000. మూడో బహుమతి 20,000 ఇచ్చిన దాత దోర్నాల రామకృష్ణుడు, దోర్నాల ఆవుల శివుడు, చిన్న దస్తగిరి. నాలుగో బహుమతి తుమ్మలూరు లక్ష్మీనారాయణ గారు గని. ఐదో బహుమతి 5,000 తోట మీద వెంకటనాయుడు గారి కుటుంబం గని. ధన్యవాదాలు.
తొమ్మిదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. మీరు వచ్చే రౌండ్ 10. తాండ రాజు నాయక్ వచ్చే సంవత్సరానికి బండ పందెం నిర్వహణకై 50,000 విరాళం ప్రకటించారు. రాజు నాయక్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. 50,000 భారీ ప్రైజ్ మనీ రాజు నాయక్ హైరన్ అవుట్ టుడే. రామగోవింద్ గారు వచ్చే సంవత్సరానికి 10,000 ప్రకటించారు. వారికి ధన్యవాదాలు. 10వ రౌండ్ పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేశారు. ముండట్ల తలారి రామగోవింద్ గారు వచ్చే సంవత్సరానికి 10,000 బండ పందానికి ఇచ్చాడు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. 11వ రౌండ్ రసవత్తర బాల భారత సంగ్రామమే. రాజు నాయక్ అల్లాడిందట్లే 50,000. రాజు నాయక్ గుండె రాయ్. హలో! 5 నిమిషాలు మాత్రమే. 11వ రౌండ్ పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు గౌరవనీయులు ఆకెపోగు వరలక్ష్మి గారు, బండవేని తాండ్రపాడు. కనకబడి రేగుతుంది ఉండట్ల. 12వ రౌండ్ వైపు పోరాటం కొనసాగుతున్నది.
అన్నా అన్నా, మీరు ఏందన్నా ఒకసారి అందరు వెనక్కి కోండి అంటే మీరు వాళ్ళకి చెప్పు, వెనక్కి రాండి అన్నా.
దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్న కమిటీ నాయకులందరికీ ధన్యవాదాలు.
వస్తుంది, వస్తుంది అన్న.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. ఇక 4 నిమిషాలు మాత్రమే.
मार बेटा केवढ
13వ రౌండ్ వైపు పోతున్నాయి.
కార్యక్రమ కమిటీ ఇప్పుడు అసలైనటువంటి కథ. సమయము మీకు 3 నిమిషాలు మాత్రమే ఉన్నది. తర్వాత గాడి సిద్ధంగా రావాలి, ఆలస్యం చేయరాదు. సిరిపి పవన్ కుమార్ రెడ్డి గారు, లింగాల, కోవెలకుంట్ల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలని కమిటీ వారు తీర్మానించడమైనది. 13వ రౌండ్ పూర్తయినది. 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయము 2 నిమిషాలు మాత్రమే. నాయకు చెలరేగిపోతున్నాడు. నాయక్ రాజు నాయకు సిలిండర్ ని పేలిపోతుంది. 14వ రౌండ్ పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది 15. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
ఓనా ఓనా వెనక్కి రాండి అన్న కొంచెం. మీరు ఇక్కడ నుంచే కనబడుతుంది, మీరు అక్కడ పోతే నాకు అర్థమవుతుంది. అక్కడ నుంచి కనబడుతుంది చూడండి.
హెవీ కాంపిటీషన్ ఉన్నాయి. 6 కాళ్ళు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క ఫస్ట్ ప్లేస్ వచ్చేవి ఉన్నాయి.
ఆ, ఆ, లాగాలి, లాగాలి. ఆ, ఆ, ఆ. కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి డ్రాలో మొదటి ట్రాక్టర్ ఎమ్మడే రావాలా? బండ విజిల్ పెడితేనే లైన్లోకి రావాలా? ఆకెపోగు వరలక్ష్మి గారు, బండవేని తాండ్రపాడు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు. వారికి కేటాయించిన 15 నిమిషముల కాల వ్యవధిలో వారు లాగిన మొత్తము దూరము 15 రౌండ్లు తిప్పి 117 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. పోయి తెచ్చుకో. రా. గోపాలు, గోపాల్, గోపాల్, ఎర్రగడ్డ గోపాల్, కొలిచి ఒక క్షణం.
ఛానల్ పేరు ఏదైనా?
Rishi creation అన్న.
ఆగు, కొంచెం కొలిచి ఎమ్మడే మా పాయింట్లు పెట్టి మీకు కొలిచి మీకు ఇస్తాం.
రిషి క్రియేషన్.
రాటు కొలుచు రెండు తీసుకురా. రాటు కొలుచు గోపాల్, రెండు పిచ్చుకోమ్మా.
ఏమైంది?
కోర్టులో మొదటి గాడిగా బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత గౌరవనీయులు ఆకెపోగు వరలక్ష్మి గారు, బంటవేని తాండ్రపాడు గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారు. వారికి కేటాయించిన 15 నిమిషముల కాల వ్యవధిలో 4617 అడుగుల దూరాన్ని లాగి మంచి ప్రదర్శన చేశాయి. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.